ఎన్డీఏ కూటమిని ఎదుర్కోవడానికి ఇండీ కూటమి కూడా తయారైంది. ఇండీ కూటమికి రూపురేఖలు లేవు, పద్ధతి లేదు, పోవడం లేదని చాలా సందర్భాల్లో చెప్పుకున్నాం. రాష్ట్రాల్లో ఏమో వ్యతిరేకత వాళ్ళు వాళ్ళే కొట్టుకుంటారు, ఢిల్లీ కేంద్రంగా మళ్ళీ వచ్చి కలిసి పోట్లాడతాం నరేంద్ర మోదీ మీద అంటారు. ఎన్ని సందర్భాల్లో ఈ విషయం చెప్పుకున్నాం కదా. ఇప్పుడు తాజాగా వెస్ట్ బెంగాల్లో సిచ్యువేషన్స్ చూస్తుంటే కాంగ్రెస్ మీదే కాంగ్రెస్ తిరుగుబాటు చేస్తున్న పరిస్థితి. కాంగ్రెస్లో మమత చిచ్చు, కూటమిలో టీఎంసీ పాత్రపై ఖర్గే వర్సెస్ అధీర్. అధిష్టానం నిర్ణయాన్ని గౌరవించాల్సిందే, లేదంటే బయటకు వెళ్ళిపోవచ్చు అని ఖర్గే మాట్లాడారు. పార్టీ సేవకుడిగా నా పోరాటాన్ని ఆపలేను, మమతా బెనర్జీని సమర్థించలేను, Adhir Ranjan Chowdhury తిరుగుబాటు. ఇండి కూటమిలో పశ్చిమ బెంగాల్ ముఖ్యమంత్రి Mamata Banerjee వ్యవహారం కాంగ్రెస్లో చిచ్చురేపుతోంది. దీనిపై ఏఐసీసీ అధ్యక్షుడు మల్లికార్జున ఖర్గే, పశ్చిమ బెంగాల్ పీసీసీ అధ్యక్షుడు Adhir Ranjan Chowdhury మధ్య మాటల యుద్ధం నడుస్తోంది. మమత నేతృత్వంలోని తృణమూల్ కాంగ్రెస్ను తీవ్రంగా వ్యతిరేకిస్తున్న అధీర్ చౌదరి వైఖరి పట్ల కాంగ్రెస్ అధ్యక్షుడు మల్లికార్జున ఖర్గే సీరియస్ అయ్యారు. ఇండి కూటమి విషయంలో పార్టీ అధిష్టానం నిర్ణయానికి అందరూ కట్టుబడి ఉండాల్సిందేనని అల్టిమేటం జారీ చేశారు. ఇష్టం లేని వారు వెళ్లిపోవచ్చని హెచ్చరించారు. సో టీఎంసీ విషయంలో Adhir Ranjan Chowdhury చేసినటువంటి ఈ వ్యాఖ్యలు ఏవైతే ఉన్నాయో వీటి పట్ల కాంగ్రెస్ అధ్యక్షుడు ఖర్గే రియాక్ట్ అయ్యారు. రియాక్ట్ అయిన విధానం కూడా ఎలా ఉంది? ఘాటుగా హెచ్చరించినప్పటికీ కూడా, ఖర్గే ఘాటుగా హెచ్చరించినప్పటికీ అధీర్ ఏమాత్రం కూడా లెక్క చేయలేదు. మమత విషయంలో తన వైఖరి మారదు అని మరోసారి స్పష్టం చేశారు. టీఎంసీ అధినేత్రి మమతా బెనర్జీపై తనకు నమ్మకం లేదు అని, ఆమె బీజేపీ వైపు వెళ్లవచ్చని కాంగ్రెస్ నేత అధీర్ చౌదరి చేసిన వ్యాఖ్యలపై ఖర్గే స్పందించారు. ఈ అంశంపై నిర్ణయం తీసుకోవాల్సింది పార్టీ అధిష్టానమే తప్ప అధీర్ కాదని స్పష్టం చేశారు. ఇండీ కూటమికి బయట నుంచి మద్దతిస్తామని Mamata Banerjee చెప్పారు. గతంలో కూడా ఇలాంటి సందర్భాలు ఎదురయ్యాయి. కాంగ్రెస్ నేతృత్వంలోని యూపీఏ హయాంలోనూ కమ్యూనిస్టులు బయట నుంచి మద్దతిచ్చారు. ఈ విషయాన్ని ఖర్గే గుర్తు చేశారు. అయితే ఇక్కడ నిర్ణయాలు తీసుకునేది అధీర్ చౌదరి కాదని, కూటమి విషయంలో ఏదైనా కాంగ్రెస్ అధిష్టానమే నిర్ణయిస్తుందని స్పష్టం చేశారు. ఆ నిర్ణయాన్ని అందరూ పాటించాల్సిందేనని, అలా చేయని వారు బయటకు వెళ్ళవచ్చని ఘాటుగానే హెచ్చరించారు. ముంబైలో విలేకరులు అడిగిన ప్రశ్నకు ఖర్గే స్పందిస్తూ మమత ఇండీ కూటమిలో భాగమే అని చెప్పారు. ఇక ఎవరు చెప్పినా వినను అని అధీర్. ఇండీ కూటమిలో మమత పాత్రపై ఖర్గే స్పష్టమైన ప్రకటన చేసినప్పటికీ టీఎంసీ అధినేత్రిపై కాంగ్రెస్ నేత అధీర్ చౌదరి విమర్శలు కొనసాగించారు. ఎవరేం చెప్పినా సీఎం మమత, ఆమె పార్టీపై విమర్శలు కొనసాగిస్తూనే ఉంటాను అని స్పష్టం చేశారు. గతంలో Adhir Ranjan Chowdhury మా కాంగ్రెస్ పార్టీకి మీరు ఓటేయకపోయినా పర్లేదు, కానీ ఆ మమతా బెనర్జీ పార్టీకి ఓటేయకండి, కుదిరితే ఇంకా మీకు నచ్చకపోతే మాకు వేయొద్దు, ఆవిడికి వేయొద్దు, బీజేపీకి వేసేయండి అని చెప్పిండు. అట్లా ఉన్నదన్నమాట అక్కడ పోరు. తనను కాంగ్రెస్ పార్టీని అంతం చేయాలనుకున్న మమత గురించి తాను సానుకూలంగా మాట్లాడలేనని తేల్చి చెప్పారు. పార్టీ సేవకుడిగా నా పోరాటాన్ని ఆపలేను, ఇది నా వ్యక్తిగత పోరాటం కాదు, టీఎంసీకి వ్యతిరేకంగా నా ఈ పోరాటం సైద్ధాంతిక పోరాటం. బెంగాల్లో పార్టీని కాపాడుకునేందుకు ప్రయత్నిస్తున్నాం. రాష్ట్రంలో టీఎంసీ బీజేపీ పొత్తు పెట్టుకున్నాయని అన్నారు. ఇక బెంగాల్లో ఖర్గే పోస్టర్లు ధ్వంసం చేసిన ఘటన ఇదిగోండి, ఇది పరిస్థితి. పశ్చిమ బెంగాల్ కాంగ్రెస్ చీఫ్ అధీర్ చౌదరిపై ఆ పార్టీ జాతీయ అధ్యక్షుడు మల్లికార్జున ఖర్గే మండిపడిన మరుసటి రోజే ఆ రాష్ట్రంలో ఖర్గే పోస్టర్లు ధ్వంసమయ్యాయి. కాంగ్రెస్ పార్టీ ప్రధాన కార్యాలయం ఎదుట ఖర్గే పోస్టర్లు, హోర్డింగులపై నల్ల రంగు పూసిన గుర్తు తెలియని వ్యక్తులు వాటిపై తృణమూల్ కాంగ్రెస్ ఏజెంట్ అని రాశారు. ఈ సంఘటన శనివారం రాత్రి జరిగి ఉండవచ్చని కాంగ్రెస్ వర్గాలు తెలిపాయి. కాంగ్రెస్ అగ్రనేతలు అధీర్ చౌదరి మధ్య విభేదాలు సృష్టించాలన్నదే ఆ ఉద్దేశంతోనే టీఎంసీనే ఈ పని చేసి ఉండవచ్చని కాంగ్రెస్ నేతలు ఒకరు ఆరోపించారు. ప్రస్తుతం బహరంపూర్లో ఉన్న అధీర్ చౌదరి కూడా ఈ సంఘటనపై అసంతృప్తి వ్యక్తం చేశారని, దీనిపై పోలీసులకు ఫిర్యాదు చేయాలని కోరారని పేర్కొన్నారు. ఇక్కడ మరొక జోకు చూడండి. యూపీలో బీజేపీకి ఒక్క సీటే అంట, ఉత్తరప్రదేశ్లో బీజేపీకి ఒకే ఒక్క స్థానంలో గెలుస్తుందని కాంగ్రెస్ నేత రాహుల్ గాంధీ అన్నారు. అంటే మిగతా సీట్లని ఎవరు గెలుస్తారు మరి? ఇండి కూటమి అధికారంలోకి రాగానే సిబిఐ ఈడీలకు తాళాలు వేసేస్తారంట సమాజ్వాదీ పార్టీ అధినేత అఖిలేష్ యాదవ్. సో ఇవన్నీ పక్కన పెడితే కాంగ్రెస్లో మమత రేపినటువంటి చిచ్చు ఇదన్నమాట. వీళ్ళు మళ్ళీ ఒక్కటై దేశాన్ని ఏలేద్దామని ట్రై చేస్తున్నారు. అంటే మనం ఎంత తక్కువ అంచనా వేసినప్పటికీ ప్రభుత్వ వ్యతిరేక ఓటుని డైవర్ట్ చేయటంలో వీళ్ళు మాత్రం సక్సెస్ అయ్యారనే చెప్పొచ్చు. కాకపోతే అది ఎలాంటి రిజల్ట్ ఇస్తుంది అనేది మనం వేచి చూడాల్సిన అంశం.